భ్రమరం అంటే ఏంటి? తుమ్మెద, తుమ్మెద. ఓకే, ఈ భ్రమరి ఏం చేస్తుందంటే తుమ్మెద ఒక పేడ పురుగు దగ్గరికి వెళ్ళి తిరగడం స్టార్ట్ చేస్తుందంట. ఒక పే ఒక పేడ పురుగును సెలెక్ట్ చేసుకుంటుంది. సెలెక్ట్ చేసుకుని దాని చుట్టూరంగా తిరుగుతుంది అన్నమాట. కరెక్ట్గా వన్ మంత్ అనుకుంటాను, నాకు తెలిసి వన్ మంత్ అన్న విన్నాను. వన్ మంత్ దాని చుట్టూరంగా తిరుగుతూ ఉంటుంది. తిరుగుతుంటే పేడ పురుగు అది మామూలుగా పేడలోనే ఉండి పేడలోనే పురుగు అలాగే చనిపోయే పేడ పురుగు ఏమవుతుందంటే అది తిరుగుతుంది కానీ దాని వైపు ఏంటబ్బా తిరుగుతుంది అని చూస్తూ ఉంటుంది. చూస్తుంటే కనెక్ట్ అవుతుంది, బాగా కనెక్ట్ అయిపోయి మామూలు పేడ మిగతా అన్ని పేడ పురుగులు పేడలో పుట్టి పేడలో పేడ అలానే వాటికి రెక్కలు రావడం ఏమి ఉండదు. కానీ దీనికి మాత్రం దీన్ని చూస్తూ కనెక్ట్ అయ్యి దాని కనెక్టివిటీ కంప్లీట్గా అయిపోయి ఇది కూడా తుమ్మెదలా మారిపోతుంది అన్నమాట వన్ మంత్ తర్వాత. అద్భుతమైన సృష్టిలో అసలు తుమ్మెద అలా తయారవుతుందని మన శాస్త్రాల్లో ఉందన్నమాట. ఓకే, గూగుల్ చాట్ జీపీటీ చూడాలి ఎంతవరకు నిజమేంటి మనకు నేను చేయలేదు, అలా శాస్త్రాల్లో ఉంది. సో ఇది ఏంటంటే ఒక గురువు తత్వం లోపల ఏంటంటే ఒక గురువు గారికి కనెక్ట్ అయినప్పుడు ఆ గురువు కూడా ఆ ఇంటెన్షన్ పెట్టి మీ బాగా నాలాగా నువ్వు తయారు అనే ఇంటెన్షన్తో అది గురువు అటుపక్క గురువే తన చుట్టూరంగా తిరిగారు, శిష్యుడి చుట్టూ తిరిగారు అక్కడ. అప్పుడే శిష్యుడు కూడా గురువులాగా తయారయ్యారు, ఎన్లైటెండ్ అవుతున్నారు అన్నట్టు ఆ ఉద్దేశంతో ఒక ఎగ్జాంపుల్ చెప్పారన్నమాట.